నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
టేకులపల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం మరియు ఎంపీడీఓ పోలీస్ స్టేషన్, ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాల్లో, ప్రభుత్వ పాఠశాలలు మరియు కళాశాలలో, పలు పార్టీ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. టేకులపల్లి తహసీల్దార్ నాగభవాని మాట్లాడుతూ మండల ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
Party down.
ఇక్కడికి వచ్చిన మా కార్యాలయం సిబ్బందికి కానీ, ప్రెస్ వాళ్ళకి కానీ, పాత్రికేయులకు కానీ, పిల్లలకి అందరికి కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ గొప్పగా సంబరాలు జరుపుకుంటున్నామంటే వాడవాడల, బస్తీలో, గూడాల్లో, గ్రామ పంచాయతీల్లో, మండలాల్లో, టౌన్లో ఎక్కడైనా అంతటా కూడా మనము సంబరాలు జరుపుకుంటున్నామంటే ఎంతో మంది మహనీయుల ప్రాణ త్యాగ ఫలం. ఆ ఆశయాలన్నీ నెరవా నెరవేరి మన దేశం ప్రపంచంలోనే యూనివర్సి యూనివర్స్లోనే కూడా గొప్ప ఖ్యాతి ఘనత సాధించాలని కోరుకుంటూ, ఆ ఆశయ సాధనలో మనమంతా కృషి చేయాలని, అభివృద్ధికి తోడ్పాటుని అందించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.